ఈ parcel courier బాయ్కి ఇచ్చినాక మళ్ళీ పోయి తెచ్చుకున్న రిటర్న్. ఎందుకో తెలుసా? దీంట్లో ఒక ఐటెం పెట్టడం మర్చిపోయినా, అందులో మెయిన్ థింగ్ పెట్టడం మర్చిపోయినా ఈ థ్రెడ్ని. ఆ థ్రెడ్ లేకుండా చైన్ ఎట్లా వేసుకుంటారు చెప్పండి? మళ్ళీ బండబుతులు తిట్టుకుంటారు కస్టమర్ నన్ను.
ఆ
కొరియర్ అన్న రోజు వస్తాడు కాబట్టి తెలుసు కాబట్టి ఆగిండు. అదే ఇంకొకరైతే ఎప్పుడో వెళ్ళిపోయినామని చెప్తుండే.
యాక్చువల్గా
యాక్చువల్గా ఎందుకు తెచ్చుకున్నా అంటే నేను ఇంకా ఇదే నాకు రేపటికి కూడా టైం ఉంది ఇయ్యడానికి, ఎల్లుండి డిస్పాచ్ డేట్ అయితే ఉందన్నమాట. అది తెలియక నేను దబా దబా ప్యాకింగ్ చేసి ఇచ్చి పడేసిన.
అద
ఇంకా తర్వాత తెలుసుకొని మళ్ళీ తెచ్చుకొని మంచిగా నీట్గా ప్యాకింగ్ అయితే చేసిన. నిజంగా ఇప్పి తీసి ఇప్పి తీసి నాకే భయమేసింది ఆ చైన్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అని, కానీ మంచిగానే ఉంది.
ఇది
చైన్ తీసుకునే కస్టమర్ ఎవరో కానీ ఈ వీడియో చూస్తే నిజంగా వాళ్ళు ఇంకా ఏమనుకుంటారో ఏమో నన్ను చూసి.
ఒకవేళ
ఒకవేళ పోనీలే థ్రెడ్ లేకపోతే ఏమవుతుంది అని మీకు పంపిస్తే మీరు నన్ను తిట్టుకుంటారు కదా ఎట్లా వేసుకుంటామని.
అని
అందుకే కస్టమర్తో ఒక మాట కూడా రాకుండా మంచిగా నీట్గా పంపిద్దాము అన్ని పెట్టి అని చెప్పేసి ఇంకా తెచ్చి మళ్ళీ నీట్గా అయితే ప్యాకింగ్ చేస్తున్నా. డబ్బాలో పెట్టడానికి ట్రై చేసిన కానీ గొలుసు ఒకటే పడుతుంది, మిగతా ఏం పడతలేవు. అందుకే మళ్ళీ దాంట్లో పెట్టి ప్యాకింగ్ అయితే చేసిన.
నా
కానీ ఇప్పుడైతే ఎంత నీట్గా ప్యాకింగ్ చేసినా తెలుసా, నిజంగా లాస్ట్లో చూస్తే మీకే అర్థమవుతుంది. కమ్మలు చైన్ ఒక్క దాంట్లోనే పెడితే ఎక్కడ వాటికి వాటికి తగిలి కలర్ పోతుందో అని కమ్మలు సపరేట్గా చైన్ సపరేట్గా అయితే ప్యాకింగ్ చేసిన.
బబుల్
బబుల్ ర్యాపింగ్ని చుట్టి మంచి ఒక టేప్ కూడా వేసిన. ఇప్పుడు ఆ చైన్ పెట్టడానికి ఒక బాక్స్ కావాలి కదా, లక్కీగా ఈ రోజే నాకు ఒకటి డెలివరీ అయిందనమాట. సేమ్ అదే సైజు చైన్ ఉంది, ఆ డబ్బా కరెక్ట్ సరిపోయింది. ఇంకేముంది, మంచిగా అందులో పెట్టేసిన చైన్ అయితే మంచి బబుల్ ర్యాప్ చుట్టేసి మంచి నీట్గా ఉందన్నమాట, అస్సలు డ్యామేజ్ కాదు. ఇంకేముంది, అది బయటకు రాకుండా మళ్ళీ ఒక టేప్ వేద్దాం డబ్బా మీద అని చెప్పేసి అనుకున్నానా.
ఇప్పుడు
ట్విస్ట్ ఏంటంటే నేను ఏం పెట్టలేదని తీసుకొచ్చిన్నో అదే పెట్టడం మర్చిపోయినా.
నా
నిజంగా నా మైండ్ అస్సలు పనిచేస్తలేదు అనమాట. ఇంకేం చేస్తా, ఇప్పుడైతే ఖచ్చితంగా రెండు పెట్టినా అనమాట. ఒకటి చైన్ పెట్టినా, చైన్ కూడా పెట్టుకోవచ్చు అండ్ దారం థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు, రెండు వాళ్ళు ఇష్టం ఉన్నది పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టిన
నిజంగా నా మైండ్ ఎక్కడుందో ఏమో, నాకు అసలు పనిచేస్తుంది. ఇంకా రెండు పెట్టేసి నీట్గా ప్యాకింగ్ అయితే చేసేసి, ఒకటి ప్యాకింగ్ చేయడానికే ఇంత అష్ట కష్టాలు పడుతూ ఉంటే ఇంకా 100 వచ్చినాయి అనుకో ఇంకెంత టెన్షన్ పడుతానో ఏమో.
లేదు. ఈ ఒక్క నేను
ఫైనల్గా నిజంగా ఇది ఒక గంట సేపు పట్టింది అబ్బా నాకు రియల్గా చెప్పాలంటే.
టోటల్
టోటల్గా ఈ చైన్ ప్యాక్ చేయడానికి మినిమం ఒక 2 to 3 hours నేను కష్టపడ్డా.
ఇప్పుడు
చైన్ అయితే ప్యాకింగ్ చేసిన, కానీ స్కాన్ చేసిన కవర్ అయితే నిజంగా దాని హాలత్ ఎట్లయిపోయిందంటే చినిగిపోయింది మొత్తం. ఇంకేం చేస్తా, వేరే కవర్లో ప్యాకింగ్ చేసిన.
ఇంకము
ఇప్పుడు స్కాన్ చేసింది కవర్ వేరే, ఈ ప్యాకింగ్ చేసిన కవర్ వేరే. అప్పుడు స్కాన్ చేసిన నంబర్ ఉండాలి కదా, దాన్ని కూడా దాని మీద అతకబెట్టాల్సి వచ్చింది.
ఇప్పుడు
సామెతలు గుర్తొస్తలేవు కానీ ఏదో ఒకటి ఉంటుందా అబ్బా నా మీద సామెత. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్లో చెప్పండి.
కష్టండి
కష్టపడితే కష్టపడ్డా కానీ నిజంగా ఎంత నీట్గా ప్యాకింగ్ చేసినా తెలుసా, కవర్ కూడా కనబడదు, మొత్తం డబ్బాకే అతుక్కున్నట్టు పెట్టేసిన.
అసలు కొంచెం ఈ parcel
సేఫ్గా కస్టమర్కి పోతే చాలా అబ్బా నాకు. కస్టమర్ తీసుకున్నాక చైన్ బాగుంది మంచిగా ఉంది అని చెప్పి ఒక్క రివ్యూ ఇచ్చిండంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా నేనైతే.